హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshu's cook హౌస్లో ఈరోజు మనము హైదరాబాద్ స్పెషల్ కద్దు కా ఖీర్ చేసుకుందామండి. చుట్టూ డ్రై ఫ్రూట్స్తో మధ్యలో కద్దు కా ఖీర్ చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. కలర్ఫుల్గానే కాదు, చాలా చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. కద్దు కా ఖీర్ కోసం ఏమేం కావాలో చూసుకుందామా మరి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కావాల్సినన్ని జీడిపప్పులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పులు కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే తురిమి పెట్టుకున్న సొరకాయ తురుము వేసుకోవాలి. దీన్ని కూడా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత దీని కలర్ మారుతుందండి. మీకు మంచి స్మెల్ కూడా వస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. మూత పెట్టుకొని సొరకాయ తురుమంతా కూడా మంచిగా మెత్తగా అయ్యేంత వరకు నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, దీని రంగు మారింది. ఇప్పుడు ఇందులోకి షుగర్ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో మంచిగా కలుపుతూ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి తగినన్ని పాలు పోసుకోవాలి. మీగడ పడకుండా పాలని నేను వడగట్టుకున్నాను. లో ఫ్లేమ్లో ఈ పాయసాన్ని మంచిగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగానే వేయించి పెట్టుకున్న బాస్మతి బియ్యం వేసుకోవాలి. ఇలాచీ వేసుకోవాలి, షుగర్ వేసుకోవాలి, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మంచిగా పౌడర్ చేసుకోవాలి.
ఇలా పౌడర్ చేసుకున్న దీన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించి పట్టుకున్న ఈ పౌడర్ని స్టోర్ చేసి పెట్టుకుంటే ఎలాంటి స్వీట్స్లోకైనా థిక్ చేయడానికి యూస్ చేయొచ్చు. ఇప్పుడు మరుగుతున్న పాయసంలో ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. నేను కొద్దిగా ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నాను, మీకు వద్దనుకుంటే వేసుకోకండి. ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఇంకా అంతే అండి, వేడివేడిగా హైదరాబాద్ స్పెషల్ కద్దు కా ఖీర్ రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మీ ఫీడ్బ్యాక్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye.